ఈరోజు వీడియో ఏమిటి అనగా, వృషభ రాశి వారికి నరదృష్టి ప్రభావం ఎలా ఉంటుంది, వారిపైన నరదృష్టి ఏ విధంగా ప్రభావితం చేస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా స్త్రీలకు ఎలా నరదృష్టి ఉంటుంది? నరదృష్టి ఉంటే కేవలం ఏదో ఇలా వచ్చి అలా వెళ్ళిద్ది అనుకుంటున్నారా? కానీ వాటిలో ఐదు రకాలు ఉంటాయి. అవి ఏమిటి అన్నది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. నరదృష్టి అనేది చాలా అయితే చాలా ప్రమాదకరం. అది ఏ విధంగా పనిచేస్తుందో ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. ఒకటి సామాన్య నరదృష్టి, రెండు మహానరదృష్టి, మూడు సంభోగ నరదృష్టి, నాలుగు సంతాన నరదృష్టి, ఐదు సూక్ష్మ నరదృష్టి. ఈ ఐదు రకాల నరదృష్టి వల్ల మనిషికి ఎంత ఆందోళనకు గురి చేస్తుందో ఈ వీడియోలో అయితే చూద్దాం. ముఖ్యంగా స్త్రీలకు సామాన్య నరదృష్టి అంటే వృషభ రాశి స్త్రీలు చాలా అందంగా చాలా యాక్టివ్గా ఉంటారు. ఇలాంటి వారి మీదకి ఎక్కువగా నరదృష్టి ఉంటుంది. అంటే మీకు నరదృష్టి అనేది ఎలా సోకుతుంది అంటే ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా లేదా ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు వెంటనే ఎదుటివారి కన్ను మీ మీద పడుతుంది. మళ్ళీ ఇంటికి వచ్చాక నీరసం, తలనొప్పి, జ్వరం ఖచ్చితంగా వస్తుంది. కాళ్ళు లాగడం ఇలాంటివి ఖచ్చితంగా ఉంటాయి. వృషభ రాశి స్త్రీలు చాలా అట్రాక్టివ్గా కనిపిస్తారు. ఈ యొక్క నరదృష్టి వల్ల వికారం, వాంతులు, అన్నం తినబుద్ధి కాకపోవడం, ఎక్కువసేపు కాళ్ళు లాగడం, నిద్ర పట్టకపోవడం, అది వచ్చింది అంటూ ఖచ్చితంగా నరదృష్టి ఉందనే అర్థం. రెండోది మహానరదృష్టి. ఈ నరదృష్టి వల్ల ఆరోగ్య సమస్యలు తీవ్రమయ్యే ఆరోగ్యం, ఇల్లు కట్టుకపోవడం వల్ల అలాగే ఉండిపోవడం, వీళ్ళు బాగా ఇబ్బందులకైతే గురి అవ్వడం, ధన సమస్యలు ఎక్కువగా ఉండడం వల్ల ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కానీ వృషభ రాశి స్త్రీలకు వృత్తిపరంగా బంగారం, బట్టల వ్యాపారం అద్భుతంగా ఉంటాయి. ఇలాంటి వాళ్లకు ఎక్కువగా గిరాకీ ఉండకపోవడం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. మూడవది సంభోగ దృష్టి. వృషభ రాశి స్త్రీలు ఎంత అందంగా ఉంటారు అంటే పెళ్ళైన భార్యాభర్తల మీద పెళ్ళైన భార్యాభర్తల మీద, ప్రేమికుల మీద, జంటల మీద బయట వాళ్ళు కన్నుపడే అవకాశం చాలా ఉంది. ఇక నాలుగవది సంతాన దృష్టి. ఇది చంటి పిల్లల మీద ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. దీనివల్ల చాలా ఇబ్బందులకు గురవుతారు. చంటి పిల్లలకు నరదృష్టి ఉన్నప్పుడు వాళ్ళు ఊరికినే ఏడవడం, అర్ధరాత్రి పడుకున్నప్పుడు నిద్రలో జ్వరాలు రావడం జరుగుతాయి. అస్తమానం ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది.
ఇక ఐదవది సూక్ష్మ నరదృష్టి. మన చుట్టూ ఉన్న వాళ్ళు, మన బంధువులు, స్నేహితులు అందరూ మనకి ఎక్కువగా హెచ్చరిస్తూ ఉంటారు. అంటే మనం చేసే పనిలో కావాలని భయపెడుతూ ఉంటారు. అంటే వాళ్ళు మాటలు మనం వినేలా మనల్ని చేస్తారు, మనల్ని ఎదగనివ్వకుండా చేస్తారు. వాళ్ళ మాటలతో ఇలాంటివి అస్సలు నమ్మకండి. వాళ్ళు కావాలనే మిమ్మల్ని వెనక్కి నెట్టుతూ ఉంటారు. అప్పుడు వ్యక్తిగతంగా మీ అంతటి మీరే భయపడి వెనక్కి తిరిగి వచ్చేస్తారు. కావాలని మిమ్మల్ని అలా రెచ్చగొడుతూనే ఉంటారు. వాళ్ళు కావాలని మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఇలాంటి వారు మీరు ఫేస్ చేస్తూనే ఉంటారు. కాబట్టి మీరు దైవాన్ని ఎక్కువగా ప్రార్థించండి. మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని అలాగే సుబ్రహ్మణ్యం స్వామిని ప్రార్థించడం వల్ల మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.